మాపిళ్ళై సాంబ ఏడు నెలల వరి చేను ఇది. దానికి వేసిన తూకం ఇది చూడండి ఎంత బాగుందో. ఇప్పటికీ మనం నారు పోసి పదిహేడు రోజులు అయితే అవుతుంది. రేపటి నాటాలి, కాకపోతే పనులు ఇంకా పూర్తి కాలేదు. ఇరవై ఒక్క రోజులలో మనం నాటేస్తామన్నమాట. పెరుగుదల మాత్రం అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. ఏడు నెలల పంటనే కాదు, ఏడు అడుగులంత ఎత్తు కూడా పెరుగుతుంది. అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన దేశీ రకం వెరైటీ ఇది. కుదిరితే మీరు కూడా ఇవి పండించడానికి ట్రై చేయండి. నేను ఈ ఎకరానికి సంబంధించి తీసుకున్న విత్తనాలు, కాకపోతే మనకు ఇచ్చిన ఈ కేజీ విత్తనాలు ఒక పావు ఎకర్ వరకు అయితే వేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ పచ్చ కనిపిస్తున్న ఆ మడి, ఈ మడి, ఈ రెండు మళ్ళల్లో సరిపోయేంత వరి ఉంటుంది. ఇది ఒక్కొక్క కర్ర దూరం దూరంగా ఫీట్ నర నుంచి రెండు ఫీట్లంత దూరం నాటేస్తే మంచిగా సరిపోతుంది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నార్మల్గా ఇప్పటి వరకు ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ ఏది వేయలేదు. కేవలం మన పొలంలో ఉన్న బలం వల్లనే, అంటే భూమి బలం వల్లనే ఇంత మంచిగా పెరుగుతుంది. ఇది కూడా మాపిళ్ళై సాంబలనే. ఇంతకుముందు మనం బహురూపి వేస్తే అందులో బెరుకుగా కొన్ని దొరికినాయి అన్నమాట. ఆ విత్తనాలను స్టోర్ చేసి మళ్ళీ అవి వేసి కొన్ని విత్తనాలు ఈ విధంగా తీసుకొని జాగ్రత్తగా ఇప్పుడైతే ఈ విధంగా వేసినాం. మొన్న వర్షం పడినప్పుడు గోండ్రి కప్పలు తిరిగి మొత్తం డ్యామేజ్ చేసినాయి తప్పించి ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. ఇవి మంచిగా పెరుగుతాయి. ఇవి వేసి ఒక పన్నెండు రోజులు అయితే అవుతుంది. పన్నెండు రోజులకి పదిహేడు రోజులకి తేడా చూడండి. ఈ విధంగా నుంచి ఈ విధంగా మారుతుంది అనమాట. మీరు ఇప్పుడే చూస్తే కాండం కూడా కొద్దిగా గట్టిగా ఉంటుంది చూడండి. సో ఇది దేశీ రకం వరి విత్తనాల యొక్క పవర్ అన్నమాట. కుదిరితే న్యాచురల్ ఫార్మింగ్ చేయండి, ప్రకృతి వ్యవసాయం చేయండి, మీ తోటి వాళ్ళతో పంచుకోండి. ఎవరైనా చేయాలనుకుంటే తప్పకుండా ఇలాంటి విత్తనాల గురించి వాళ్ళకి చెప్పండి. ఈ విత్తనం వేసినప్పటి నుంచి పెరిగే క్రమం, చివరికి కోత దశ నుంచి దాని తర్వాత మనం నూర్చి మనం రైస్ తీసుకునేంత వరకు కుదిరితే వారానికి ఒకసారి వీడియో రూపంలో ఇచ్చి, షార్ట్ వీడియో లేకుంటే పెద్ద వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.